ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. అమ్మ సౌందర్యాన్ని తెలుసుకుంటున్నాం కదా. మన జ్ఞాన ఇంద్రియాలలో ఒకటైన శ్రవణేంద్రియం చెవి అనేది ఒక సాధారణ అవయవంలా అనిపించవచ్చు. కానీ అది శబ్దానికి ద్వారం. ఆ శబ్దమే జ్ఞానంగా మారి మన మనస్సును కూడా మార్చగలదు. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క చెవుల సౌందర్యాన్ని, అలానే 8వ శ్లోకానికి విభజన ఎలా చదవాలి తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. అలానే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. 8వ శ్లోకము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. మొదటిది కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. 22వ నామము తాటంకయుగలీభూత తపనోడుప మండల. ఇవి రెండు 16 అక్షరాల గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఈ నామంలో కదంబ అంటే కదంబ పుష్పములు లేదా కడిమి పుష్పములు, మంజరి అంటే గుచ్చాలు లేదంటే గుత్తులుగా ఉన్నవి అని, క్లుప్త అమర్చిన లేదంటే సమకూర్చిన, కర్ణపూర చెవుల అలంకారంతో, మనోహర ఆకట్టుకునే లేదంటే మనస్సును ఆకర్షించేదిగా. అంటే అమ్మ తన చెవులకు గుత్తులుగా అమర్చబడిన కదంబ పుష్పములను ధరించి మనస్సును దోచేంత అందాన్ని కలిగి ఉంది. కదంబ పుష్పం అనేది ఒక విశేషమైన పుష్పము. ఇవి ప్రధానంగా వర్షాకాలంలో వికసించే ఒక మధుర సువాసన కలిగిన పుష్పం. ఇవి భారతదేశం, నేపాల్, శ్రీలంక ఇలాంటి దేశాలలో సహజంగా పెరిగే చెట్లు. ఈ కదంబ పుష్పం అనేది చూడటానికి ఎలా ఉంటుంది అంటే గోళాకారంగా, అంటే గుండ్రంగా ఉంటుంది. సర్వదిశలతో ఆ పుష్పానికి సంబంధం ఉంటుందన్నమాట. ఇక ఈ పుష్పం యొక్క రంగు ముదురు పసుపు, తెలుపు లేదంటే నారింజ రంగు, ఆ రంగుతో ఉంటుంది. ఈ రంగు అనేది శక్తికి, సృష్టికి, ప్రాణశక్తికి ప్రతీక. ఈ రంగులతో చిన్న చిన్న రేకులతో నిండి ఉంటుంది.
అలా ఉండటాన్ని ఒక సమైక్యతను తెలియచేస్తుంది. దీని పరిమళము చాలా సుగంధమైనది, సహజంగా మనస్సును ఆకర్షించే రీతిలో ఉంటుంది. అలానే ఈ పుష్పం యొక్క ఆకులు, బెరడును వీటిని విశేషంగా ఔషధాలలో ఉపయోగిస్తారు. అమ్మ ఈ కదంబ పుష్పాలనే ఎందుకు చెవులకు ధరించింది అంటే, ఈ కదంబ పుష్పం ప్రకృతిలో పెరిగే పవిత్రమైన పుష్పం. ఇది గుండ్రంగా ఉంటూ అన్ని దిశలతోనూ సంబంధం ఉంటుంది అని తెలుసుకున్నాం కదా. అలా అమ్మ యొక్క శక్తికి పరిమితి లేదు, విశ్వమంతా వ్యాపించి ఉంది. ఆమె అంతా చూస్తుంది, అంతా వింటుంది. ఇంకా చెవి అనేది శ్రవణేంద్రియము. శబ్దబ్రహ్మమే పరబ్రహ్మ, దానికి ద్వారము ఈ చెవి. మనం ఏం వింటున్నాం ఆ శబ్దం ద్వారానే విద్య, ధర్మం, మంత్రం, జపం, చెడైనా మంచైనా అర్థం చేసుకోగలుగుతున్నాము, పాటిస్తున్నాము అంటే మనం వినేదాన్ని బట్టి ఉంటుంది. మన ప్రవర్తన, మన ఆలోచన అన్నీ మన వినికిడి మీదే ఆధారపడి ఉంటాయి. ఈ కదంబ పుష్పాల పరిమళము స్వచ్ఛమైనదిగా, సౌందర్యంతో నిర్మలతను కలిగి ఉంటాయి. అటువంటి పుష్పాలు ఉంటే అమ్మ పవిత్ర శబ్దాన్ని మాత్రమే తనలోనికి చేరనిస్తుంది. నోరారా పిలిచినప్పుడు ఆ పిలుపును, అలానే మనం ధర్మంగా కోరిన వాటిని ఆ అమ్మ తప్పకుండా తీరుస్తుంది. ఇంకా ఈ కదంబవనంలో శ్రీకృష్ణుడు బాల్యంలో శ్రీకృష్ణ లీలలు జరిపాడు. ఈ కదంబవనము అంటే అమ్మకి చాలా ఇష్టము. ఈ కదంబవనం గురించి మనం ముందు ముందు నామాలలో తెలుసుకుంటాము. ఇంకా చెవులు కుట్టించటం అనేది ఆరోగ్యపరంగా కూడా మంచిది. అక్కడ నరాల శక్తి ఆ ప్రవాహానికి ప్రధాన కేంద్రాలు. శక్తి ప్రవాహం సరిగ్గా జరిగినప్పుడు మనసు స్థిరంగా ఉంటుంది. పూర్వకాలమైతే స్త్రీలు తాజా పువ్వులను చెవులకు పెట్టుకునేవారు. అవి కదంబ, మల్లె, జాజి, తులసి, తామర, చంపక ఇటువంటి పుష్పాలను చెవులకు పెట్టుకునేవారు. వాటిని కేవలం అందానికి మాత్రమే కాదు, పువ్వులలో సహజంగా ఉండే పరిమళం, ఆ పుష్పాలతో ప్రకృతి శక్తి ఉంటుంది. దానికోసం వాళ్ళు పువ్వులను చెవులీలుగా పెట్టుకునేవారు. ఇంకా తర్వాత కంచు, రాగి, వెండి, అలానే కొన్ని చోట్ల విత్తనాలు, గింజలు, రుద్రాక్షలు వీటిని కూడా చెవిలీలుగా ధరిస్తారు. ప్రతిదానికి ఒక శక్తి ఉంటుంది. అలంకారం అనేది సంపద, సౌందర్యం కోసమే కాకుండా సంప్రదాయం, ప్రకృతి, ఆధ్యాత్మికత కోసం ధరించేవారు. తర్వాత నామం తాటంక యుగలీభూత తపనోడుప మండల.
తాటంక అంటే చెవులకు కమ్మలు, యుగలీభూత జంటగా ఉన్న లేదా రెండు రూపంలో ఉన్నది, తపన అంటే సూర్యుడు, ఉడుప అంటే చంద్రుడు, మండల అంటే మండలములు లేదా వలయాలుగా కలిగి ప్రకాశించుచున్నది. అంటే అమ్మ సూర్యచంద్రులను తన కర్ణములకు ఆభరణములుగా ధరించి ప్రకాశించుచున్నది. తాటం అంటే తాడి చెట్టు. ఆ తాటి చెట్టు ఆకుల నుండి తయారు చేసినవే తాటంకాలు. వాటిని ఆభరణాలుగా ధరించేవారు. అవి ప్రకృతి ఇచ్చిన అలంకారాలు. స్త్రీకి సౌభాగ్యము, శుభ ఫలితాన్ని కలుగచేస్తాయని నమ్మకం కూడా ఉంది. తాడి చెట్టును సౌభాగ్యానికి ప్రతీకగా చెప్తారు. మనం తాటంకాలుగా తాటి ఆకులను చెవిలీలుగా పెట్టుకుంటే ఆ అమ్మ తాటంకాలుగా సూర్యచంద్రులనే తన చెవులకు అలంకరించుకుంది. ఇలా తాటంకాల గురించి మనం తెలుసుకోవటం, వాటి మీద ధ్యాస పెట్టడం ఇవన్నీ కూడా స్త్రీకి సౌభాగ్యాన్ని తెచ్చిపెట్టేవే. చాలా ప్రదేశాలలో మనం చూస్తూ ఉంటాము, తాటి చెట్టునే దైవంగా భావిస్తాము. తాటంకాలుగా ఆ సూర్యుడిని చంద్రుడిని ధరించిన అమ్మ ఆ చెవులతో మనం పాట పాడినా, పూజ చేసినా, ధ్యానం చేసినా, జపం చేసినా, ఇలా మనం ఏది చేసినా అమ్మ వింటుంది. అంతేకాదు, మీరు మనసులో అమ్మని తలుచుకున్నా సరే ఆ పిలుపు అమ్మకి చేరుతుంది. కంచి కామాక్షి అమ్మను దర్శనం చేసుకున్నప్పుడు తప్పకుండా అమ్మ చెవులకు ఉన్న ఆ తాటంకాలను దర్శించుకోవాలి. అవి సౌభాగ్యానికి ప్రతీక. అలానే అక్కడ ఇచ్చే కుంకుమ కూడా అంతే సౌభాగ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకా అమ్మ ధరించిన ఈ రెండు తాటంకాలను సూర్య చంద్రులుగా చెప్పుకుంటున్నాం కదా. సూర్యచంద్రులు ఇడ పింగళ నాడులకు ప్రాతినిధ్యాన్ని వహిస్తాయి. ఈ ఇడా పింగళ నాడులు శరీరంలో కుడివైపు ఎడమవైపున ప్రవహిస్తాయి. ఆ రెండు నాడులు సమంగా పనిచేసే సమయంలో సుషుమ్నా నాడి లోపల కుండలిని శక్తి ప్రవాహము పైకి వెళ్ళే మార్గం ఏర్పడుతుంది. ఈ రెండు నాడుల శక్తిని తాటంకాలుగా ధరించడము అంటే అమ్మలో ప్రాణశక్తి సమతుల్యంగా ప్రవహిస్తుంది. ప్రాణం, నియంత్రణ రెండూ ఆ అమ్మే. ఇంకా సూర్యుడు పరిశుద్ధమైన జ్ఞానానికి, ప్రకాశానికి ప్రతీక. చంద్రుడు శాంతికి, మనస్సుకి ప్రతీక. శబ్దం ద్వారా జ్ఞానం వస్తుంది, అది సూర్యుడు. శబ్దం తీరుగా మనశ్శాంతి కలుగుతుంది, అది చంద్రుడు.
ఇంకా ఈ సూర్యచంద్రులు పగలు రాత్రికి అధిపతులు. సూర్యుడు పగలు ఉత్తేజాన్ని, చంద్రుడు రాత్రి శాంతం విశ్రాంతిని. ఈ రెండూ కలిస్తే కాలచక్రం. అంటే ఆ అమ్మ సమయాన్ని అధిగమించిన రూపం, కాలానికి మూలం, సృష్టికి ఆధారం. అలా అమ్మ సూర్యచంద్రులను తన కర్ణములకు ఆభరణములుగా ధరించి ప్రకాశించుచున్నది. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. ఇంకొక విషయము, మీరు ధ్యాన మార్గంలో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఒక గురువు ద్వారా నేర్చుకుంటే ఇంకా మంచి అనుభవాన్ని పొందొచ్చు. ఓ అందమైన కదంబవనము, ఆ వనంలో గాలికి ఊగుతున్న కదంబ పుష్పాలు, వాటి పరిమళాలు అవి గుండ్రంగా ఉంటాయి. ముదురు పసుపు రంగులో గుత్తులుగా ఉండి అమ్మ చెవులకు అలంకారంగా ఉన్నాయి. అవి ఎంతో ప్రకాశవంతంగా ఉన్నాయి, మన మనస్సును ఆకట్టుకునేలా. అలా అమ్మ రూపం చూస్తుంటే మన మనస్సు అన్నింటినీ ఆలోచించడం మానేసి మొత్తం మర్చిపోతుందన్నమాట. అమ్మ వైపే చూడాలి అనిపిస్తుంది. ఇంకా అమ్మకి అలంకారంగా రెండు తాటంకాలున్నాయి. ఒకటి సూర్యుడు, మరొకటి చంద్రుడు. ఆ కాంతి మామూలు వెలుగు కాదు. ఒకవైపు సూర్యుని తేజస్సు జ్ఞానానికి, ఇంకోవైపు చంద్రుని శాంతి. ఆ రెండింటినీ కలిపి అమ్మ చుట్టూ ఒక అద్భుతమైన ప్రకాశ వలయాలుగా ఆ తాటంకాలు ఉన్నాయి. అలా అమ్మ చెవులకు సూర్యచంద్రుల తాటంకాలుగా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇంకా మనం వినేదాన్ని బట్టే మనకి ధ్యానం వస్తుంది. దాని ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తాయి. మనం వినేదాన్ని పరిశుద్ధపరిచి శక్తిగా మార్చే తత్వం ఆ చెవులకు ఉంది. అలా మనం మంచిదాన్ని వింటూ మన జీవితాన్ని గడుపుదాము. చూసారా, అమ్మవారి సూర్యచంద్రుల మండలాలను కదంబ పుష్పములతో మనోహరంగా ఉంది. అమ్మ ముఖాన్ని, చెవులను, అలంకారాన్ని స్పష్టంగా ఊహించుకోండి. ఈ శ్లోకంలో మనకి శబ్దం విలువను, సమతుల్య శక్తిని, కాలచక్ర నియంత్రణను, అన్నింటికీ మూలం ఆ అమ్మే అని చెబుతుంది. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, తాటంకయుగలీభూత తపనోడుప మండల. ఈ శ్లోకంలో ఉన్న తపన, ఉడుప మండలాలు అంటే ఏమిటి? మనకి అవి ఏం చెబుతున్నాయి? అమ్మ చెవుల్లో కదంబ పుష్పాలు, వాటి పరిమళాలు వికసిస్తూ ఉంటే అమ్మవారి రూపము మన మనస్సు లోపల ధ్యాన మండలంగా మారుతుంది. అమ్మ రూపమే ధ్యానము, అమ్మ శబ్దమే జ్ఞానము, తద్వారా మోక్షము. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకంలో అమ్మ యొక్క సౌందర్యాన్ని మళ్ళీ తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.